ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. కరువు భత్యం ఉద్యోగుల హక్కు, 2008-19 కాలానికి డిఏ చెల్లించండి. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశం. లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకు సుప్రీంకోర్టులో గురువారం భారీ ఉపశమనం లభించింది. కరువు భత్యం పొందడం ఉద్యోగుల చట్టబద్ధమైన హక్కు అని న్యాయస్థానం స్పష్టం చేసింది. 2008-19 కాలానికి సంబంధించిన డిఏలను ఉద్యోగులకు చెల్లించాలని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. బకాయి పడిన మొత్తంలో 25 శాతాన్ని మార్చి 6వ తేదీ కల్లా ఉద్యోగులకు అందజేయాలని జస్టిస్ సంజయ్ కరోల్, జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా ధర్మాసనం తెలిపింది. అఖిల భారత వినియోగదారుల సూచి ఏఐసిపిఐ ప్రకారం నిర్ణయించిన డిఏ లెక్కింపు విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆఫీస్ మెమోరాండం ద్వారా సమర్పించడానికి, సవరించడానికి వీల్లేదని పేర్కొంది. డిఏ అదనపు ప్రయోజనం కాదు, కనీస జీవన ప్రమాణాల నిర్వహణకు అది సాధనం. పౌరుల సామాజిక ఆర్థిక సంరక్షణ బాధ్యత సంక్షేమ రాజ్య ప్రభుత్వాలదేనని ధర్మాసనం తెలిపింది. తీర్పు అమలు ఆర్థికంతో ముడిపడి ఉన్నందున మొత్తం డిఏ చెల్లింపు నిర్ధారణ, చెల్లింపుల షెడ్యూల్, విడతల వారీగా నిధుల విడుదల పర్యవేక్షణకు ఓ కమిటీని నియమిస్తున్నట్టు వెల్లడించింది. పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగులు అప్పటి బకాయిలను ఆ బకాయిలకు అర్హులేనని తెలపడం జరిగింది. ఏప్రిల్ 15వ తేదీ కల్లా స్థాయి నివేదిక సమర్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. మొత్తం డిఏ బకాయిలు దాదాపుగా 41,000 కోట్లు ఉంటాయని అంచనా వేయడం జరిగింది.